హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చేస్తున్న వీడియో నా మొక్కల మీద, పండ్ల మొక్కలు. ఇదిగోండి, దీని పేరు మల్బరీ ఫ్రూట్. ఇదిగోండి మల్బరీ కాయలు. గతంలో చాలా కాసాయి, ఇప్పుడు తగ్గిపోయాయి అన్నమాట. ఇదిగో చూడండి, చూపిస్తాను మీకు దగ్గర. ఒకటి రాలిపోయింది ఒక కాయ. చూడండి, ఇది మల్బరీ ఫ్రూట్. మల్బరీ ఫ్రూట్ ఒకటి రాలిపోయింది, కింద చూపిస్తాను. పండు రాలింది, ఇదిగోండి రెడ్గా ఉంది పండు. తర్వాత కొన్ని ద్రాక్ష కాదు, దూరం చూపిస్తున్నాను. ద్రాక్ష ఎక్కువ ఉడతలు తినేసాయి, కాకులు ఉడతలు ఎక్కువ తినేసాయి. ఇవి కనిపించకుండా ఉండడం చేత ఇవి మిగిలాయి. మేడ మీద కూడా వేశాను, మేడ మీద పాకిందనమాట ద్రాక్ష. తర్వాత ఇదంతా ద్రాక్ష పాదు. తర్వాత ఇది చెరకు. నెక్స్ట్ ఇవి బొప్పాయి మొక్క ఇరవై ఐదు రూపాయలకు కొన్నాను ఒక్కో మొక్క. నాలుగు మొక్కలు వేసాను. అన్ని కాయలతో పూతతో ఉన్నాయి. ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇది పాదు ద్రాక్ష బాగా మేడ మీదకి ఎక్కించాను.
ఏంటి?
అంత మాట్లాడద్దు. ఇది ఇంకో పాదు ప్యాషన్ ఫ్రూట్. ఇంకొక కాయ కాసింది, ఒకటో రెండో కాయలు కాసింది. ఇదిగోండి చూడండి కాయ, అదిగోండి కాయ. ప్రజెంట్ ఒకటి కనిపిస్తుంది, పైన ఇంకొకటి ఉంది. ఇది ప్యాషన్ ఫ్రూట్. తర్వాత ఇదేమొచ్చి పనస. ఇదిగోండి ఒక కాయ కాసింది ఇక్కడ, మూడు కాయలు ఉన్నాయి, పైన కూడా ఉన్నాయి కాయలు. ఇది పనస, ఇదేమో బొప్పర పనస. దీనికి కూడా కాయలు ఉన్నాయి, చిన్న కాయలు. ఇదిగోండి కాయలు.
ఇదిగోండి కాయలు. తర్వాత ఇదిగోండి వాటర్ యాపిల్, వాటర్ యాపిల్ గుర్తు. పిట్ట కొంచెం కూత ఘనం అంటారు కదా, మొక్క కొంచెం పూత ఘనం అన్నమాట. ఇది స్వీట్ లెమన్, స్వీట్ లెమన్ అన్ని కాయలతో ఉన్నాయి. ఇదేమొచ్చి టేబుల్ లెమన్ కాయలు, టేబుల్ లెమన్. తర్వాత ఇది నోని ఫ్రూట్, నోని మన మొక్కలు చిన్నవే కానీ మొక్క చిన్నవే కానీ కాసింది కాయలు పూతతో ఉన్నాయి. ఇది కాయ, నోని ఫ్రూట్ కాయ. ఇది ఒక కాయ. నెక్స్ట్ ఇది యాపిల్ బేర్, చూడండి కాయలు సరిగ్గా కనిపించట్లేనట్టుంది. యాపిల్ బేర్, ఇది యాపిల్ బేర్ మొక్క మొదలు. తర్వాత ఇది యాపిల్ అని చెప్పారండి. ఇది వన్ వేసి వన్ ఒక సంవత్సరం అవుతుంది, కానీ ఇంకా దీని గురించి తెలియలేదు. యాపిల్ మొక్క అంటే తీసుకొచ్చి తెచ్చాను. ఇది ఇది చెర్రీ, బార్బడా చెర్రీ అనేసి అన్నారు. నెక్స్ట్ ఇది స్టార్ ఫ్రూట్, చాలా బాగా పూత పూసింది, కాయలు కొద్దిగా కాసే స్టార్ ఫ్రూట్ ఇది. నెక్స్ట్ అంజీరా, చిన్న కాయ వచ్చింది, ఆల్రెడీ కాయలు కాసాయి. ఇది అంజీరా. తర్వాత ఇదిగోండి తైవాన్ బత్తాయి కాయలు కిందకి భూమి ఆనుకొని ఉన్నాయి కాయలు. తైవాన్ బత్తాయి భూమికి ఆనుకొని ఉన్నాయి, భూమికి తగిలి ఉన్నాయి కాయలు. ఇది ఓక చెట్టు అంటారు, పెద్ద ఓక చెట్టు అంటారు. ఇది పూత పూసింది, పూత.
ఇదేదో మొక్క అని చెప్పారు, ఐడియా లేదు, చెర్రీ అని అన్నారు. ఇది అవకాడ, అవకాడ. నెక్స్ట్ ఇది ఏంటంటే ఆల్ స్పైసీ. ఇది కూరలో అది వేసుకోవడానికి ఉపయోగపడుతుందంట, ఆల్ స్పైసీ. తర్వాత ఈ మొక్క విరిగిపోయిందండి, ఉసిరి, రాసు ఉసిరి. దాని తర్వాత ఇంకొక ఉసిరి, అదో రకం ఉసిరి. నెక్స్ట్ ఇది కేరళ ఉసిరి, దాని మొక్క కేరళ ఉసిరి. ఇది బత్తాయి, తెలిసే ఉంటుంది, నాకు తెలుసు ఇది. ఇదేమో ఎగ్ ఫ్రూట్, ఎగ్ ఫ్రూట్. ఇదిగో ఇంకో మొక్క యాపిల్ బేర్. చూడండి మొత్తం అంతా కాయతో ఉన్నాయి, అన్ని కాయలే, చిన్న కాయలు ఉన్నాయి. అరే లైటింగ్ సరిగా కనబడట్లేదు. కమల, చిన్న మొక్క కమల తెలుసు కదా. ఇది జామ. తర్వాత ఇంకా లక్ష్మణ్ ఫల్, లక్ష్మణ్ ఫల్. ఇది హనుమాన్ ఫల్. ఇదిగోండి ఈ మొక్క పేరు ఇది. Okay friends.